శ్రీమాత్రే నమః. నవరాత్రుల్లో తొమ్మిది రోజులు తొమ్మిది దేవి భాగవతాంతర్గతమైనటువంటి కథలను తెలుసుకుంటూ ఉన్నాం. ఈరోజు నాలుగవ రోజున మరొక అద్భుతమైనటువంటి కథను తెలుసుకుందాం. దేవీ భాగవతము, దుర్గా సప్తశతి, చండీ సప్తశతి. మహాసత్ ఇందులో మహాసరస్వతి అనేటువంటి పేరుతో శుంభనిశుంభలను సంహరించింది అమ్మవారు అని చెప్పబడింది. సరస్వతి రూపంలో ఉన్నటువంటి అమ్మవారు దేవతల ప్రార్థనలు అంగీకరించి అనేక రూపములను ధరించి నవదుర్గా దేవతలుగా మారి సంహరించింది. అంత గొప్పది ఆ సరస్వతీదేవి యొక్క కటాక్షము. ఆ యొక్క వృత్తాంతాన్ని మనం తెలుసుకుందాం. పూర్వము శుంభుడు నిశుంభుడు అనేటువంటి ఇద్దరు రాక్షసులు ఉండేవారు. వీరు బ్రహ్మదేవుడి వల్ల వరాలు పొంది ఏమిటంటే స్త్రీ చేతిలో తప్ప ఇంకెవ్వరి చేతిలో మాకు చావు ఉండదు అని వాళ్ళు వరం కోరితే బ్రహ్మగారు తదాస్తు అన్నారు. ఆడవాళ్ళ చేతిలో తప్ప ఇంకెవరి చేతిలోనూ చావు ఉండదు అని ఆ గర్వంతో లోకాల మీద ముల్లోకాల మీద పడ్డారు. దేవత దేవతలందరినీ కూడా జయించినారు. ఋషులను చావుగొట్టారు, విజృంభించారు, లోకాలన్నీ కూడా పట్టి పీడించారు. వాళ్ళకి చాలామంది సాయం చేసినారు. ధూమ్రలోచనుడు, రక్తబీజుడు, చండుడు, ముండు ఇలాంటి వాళ్ళంతా కూడా వీరు పక్కన చేరారు. ఈ రక్తబీజుడు మహిషాసురుడి తమ్ముడు, మనం నిన్న చెప్పుకున్నాం కదా నిన్నటి కథలో. అప్పుడు దేవతలంతా కూడా వాడిని సంహరించమని ఈ మూలా నక్షత్రం రోజున అమ్మవారిని ప్రార్థించినారు. అప్పుడు అమ్మవారు స్వయంగా సింహవాహనమును చేసుకుని, సింహాన్ని వాహనంగా చేసుకుని దుర్గాదేవిగా మారింది. దుర్గాదేవిగా మారి తన నుదుటి కంటి నుంచి మూడవ కంటి నుంచి ఫాలనేత్రం నుంచి మహాకాళికను సృష్టించింది. ఆ కాళికను వెంటబెట్టుకొని శుంభనిశుంభల దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి అక్కడ ఒక హుంకారం చేసింది. ఆ హుంకారానికి లోకాలు గజ్జగజ్జ వణికిపోయాయటండి. సప్త సముద్రాలు కదిలిపోయాయి. పెద్ద పెద్ద కెరటాలతో పైకి లేచిపోయాయి. సంక్షోభం అనేది వచ్చింది. ఆ కుల పర్వతాలు కదిలిపోయాయి. భూమండలం అంతా కదిలిపోయింది. దిక్కులు మార్మోగిపోయాయి. ఇంద్రుడు వణికిపోయాడు. బ్రహ్మ అంతటి వాడు సంక్షోభించారండి ఇంద్ర చూడాలని. శుంభనిశుంభుల దూతలు వచ్చినారు. ఎవరో అందగతే అండి, అంతకంటే అందమైనటువంటి ఒక నల్లని కాళికని వెంట పెట్టుకుని వచ్చింది, సింహవాహనం మీద ఉన్నది అని చెప్పినారు. ఈ శుంభుడు నన్ను పెళ్లి చూసుకో అని కబురు పంపాడు. బాగా అందంగా ఉన్నవారిని అట్లనే ఉంటుంది కదా, అదే రాక్షస తత్వం అంటారు. అప్పుడు అమ్మవారు అన్నది, నన్ను యుద్ధంలో ఓడిస్తే నేను వివాహం చేసుకుంటాను రా అన్నది. ఆ మూర్ఖుడు పగపగా నవ్వి ధూమ్రలోచనను పంపాడు. ఆ ధూమ్రలోచనుడిని కాళికాదేవి నరకవతల పడేసింది. అప్పుడు చండముండాసురులను పంపాడు. ఆ చండుడిని ముండుడిని ఆ అమ్మవారి సింహిక ఆ సింహవాహనం మీద ఉన్నటువంటి తల్లి చెండాడి చంపివేసింది. చండముండాసుర సంహారం చేసింది కాబట్టి అప్పవారి అమ్మ నుంచి అప్పటి నుంచి అమ్మవారిని చాముండా అనేటువంటి పేరుతో పిలుస్తూ వచ్చారు. చాముండేతి చ విఖ్యాత దేవి భాగవతం మార్కండేయ పురాణం చెబుతూ ఉంది. ఆ తర్వాత రక్తబీజుడు అనేటువంటి వాడు వచ్చాడు. ఈ రక్తబీజుడిని చంపడం చాలా కష్టం. వాడి శరీరం మీద ఈటతో పొడిస్తే ఎన్ని రక్తపు బొట్లు పడతాయో అంతమంది రక్తబీజులు మళ్ళీ పుడతారు. దాంతో అమ్మవారు వాడిని బాణంతో కొడితే బాణం తగిన చోట రక్తం కారేది. ఆ రక్తపు బిందువులు నేల మీద పడేవి. మళ్ళీ రాక్షసులు పుట్టుకొచ్చేవారు. వాడు ఎంతకు కూడా మరణించలేకపోయాడు. యుద్ధంలో యుద్ధరంగమంతా కోటాను కోట్ల రక్తబీజులతో నిండిపోయింది. అప్పుడు అమ్మవారు ఓహో వీడికి బ్రహ్మ వల్ల వరం ఉన్నదని వీడి శరీరం నుంచి రక్త బిందువులు పడితే మళ్ళీ రక్తబీజులు పుట్టుకొస్తారని వీడు రక్తం కింద పడకుండా వీడిని చంపాలి అని ఆలోచించి కాళికాదేవిని పిలిపించి ఆ దేవి యొక్క నాలుకను విపరీతంగా మొత్తం భూమండలం అంతా కూడా పెరిగేలా చేయమని ఆదేశించింది. చా నేల మీద చాపలాగా చాచింది. అప్పుడు కాళికాదేవి నాలుక చాస్తే ఆ నాలుక మీదకి రక్తబీజుని గెంటి వాడి శరీరం అంతా ఆయుధాలతో పొడిచి పొడిచి రక్తం అంతా బయటకు వచ్చేలా చేసింది ఆ యొక్క తల్లి దుర్గాదేవి. రక్తం నేల మీద పడితేనే రాక్షసులు పుడతాడు. దాని నేల మీద పడట్లేదుగా, ఆ రాక్షసులందరి రక్తం కూడా నాలుక మీద పడడం వల్ల ఆ యొక్క తల్లి కాళికాదేవి మహోగ్ర రూపంతో దానంతా కూడా చప్పరించి వేస్తూ ఉండడం వలన వాడు రక్తం అంతా పోయి చివరికి ఆ రక్తబీజుడు మరణించడం జరిగింది. తలకాయ నరికేసి వాడిని సంహరించినది. ఈ విధంగా రక్తబీజ జరిగింది జరిగినది. ఇక నిశుంభుడు వచ్చినాడు, చివరిగా వాడితో ఘోర యుద్ధం జరిగింది. వాడిని చంపివేస్తుంది. ఇక శుంభుడు వచ్చాడు. శుంభుడితో యుద్ధం సామాన్యంగా జరగలేదండి. వాడు నువ్వు కాళికను పక్కన బ్రహ్మాని, ఇంద్రాణి, చాముండా సప్తమాతృకలను సృష్టించుకొని తొమ్మిది మంది దుర్గలుగా వచ్చావు, ఇంతమంది సైనికుల సాయంతో నాకు యుద్ధానికి వస్తావా అన్నాడు. అప్పుడు నువ్వు ఒక్కదానివే నాతో యుద్ధానికి రా అంటే అప్పుడు ఆ అమ్మవారు ఏం చేసిందంటే, ఇక్కడ అన్య స్త్రీలు ఎవరూ లేరు చూడు, ఇవన్నీ నా యొక్క విభూతులు, నా యొక్క శక్తులని ఆ సప్తమాతృకా శక్తులన్నింటినీ కూడా కాళికతో సహా తనలో కలిపేసుకుంది అమ్మవారు. అమ్మవారు ఒక్కతే ఉంది. అమ్మే ఎన్ని రూపాలైనా ధరిస్తుంది, మళ్ళీ ఒక్కతే అవుతుంది. అలా అమ్మ ఆ మూర్ఖుడికి కనువిప్పు చేసి ఘోర యుద్ధం చేసింది. చేసి వాడిని బాణాలతో కొట్టి, శూలాలతో పొడిచి, గదితో కొట్టి వాడు రకరకాల కామరూపాలు పొంది అమ్మతో ఘోర యుద్ధం చేసినాడు. చిట్ట చివరికి అమ్మవారి చక్రంతో వాడి తల నరికేసింది. లోకానికి వాడి పీడ పోయింది. అప్పుడు లోకంలో ఉన్న వారంతా కూడా అమ్మవారిని భక్తితో ధ్యానం చేసినారు. ఈ ఎనిమిది చేతులతో దుర్గగా ప్రత్యక్షమైన నేనే మహాకాళిని, నేనే మహాసరస్వతిని. కాకపోతే ఓ రోజు మహాలక్ష్మిగా, ఓ రోజు మహాసరస్వతిగా, ఒక్కొక్క రోజు కాళిగా, ఒక్కొక్కప్పుడు దుర్గగా, ఒక్కొక్కప్పుడు లలితగా ఉంటాను అని చెప్పిందనమాట అమ్మవారు. అమ్మవారి యొక్క తత్వం అది. అందుకే నవరాత్రుల్లో మొదటి మూడు రోజులు మహాకాళి రూపంలో, ఆ తర్వాత మూడు రోజులు మహాకాళి మహాలక్ష్మి రూపంలో, చివరి మూడు రోజులు మహాసరస్వతి రూపంలో ఆ అమ్మవారు దర్శనమిస్తుంది. అందుకే మన నవరాత్రుల్లో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి దుర్గావరదేవత ఏ నమః అని పూజలు చేసుకుంటాం అన్నమాట. త్రిమూర్తి స్వరూపిణి, త్రిశక్తి స్వరూపిణి ఆ తల్లి. అలాంటి త్రిశక్తి స్వరూపిణి శుంభనిశుంభులను సం సంహరించి ఈ లోకానికి ఆ గొప్ప ఉపకారాన్ని చేసింది. ఆ కథను విన్నవారికి సకలాభీష్టాలు నెరవేరుతాయి అని అమ్మవారు వరణమివ్వడం జరిగింది. స్వయంగా దేవి భాగవతంలో చెబుతుందండి. తీవ్రమైనటువంటి కష్టాలు ఆ రోజు శుంభనిశుంభుల వల్ల లోకంలో ఉన్నటువంటి దేవతలన్నీ కష్టాలు పడ్డారు. అంతకంటే ఎక్కువగా కష్టాల్లో ఉన్నటువంటి వారిని కూడా ఈ కథ విన్నంత మాత్రం చేత విని, నాలుగో రోజున విని, నాలుగో రోజునే కదా ఏ రోజైనా సరే విని అమ్మవారి పాదాల దగ్గర రక్షణ ప్రదేశ అక్షతలో రెండు తల మీద ధరించినంత మాత్రం చేత వాటి నుంచి విముక్తుల్ని చేస్తాను అని అమ్మవారు వరమునివ్వడం జరిగిందనమాట. అమ్మవారికి బాగా ధూపముని వేయాలి వేయాలి. కాళీ అవతారంలో ఉన్న ఏ రూపంలో ఉన్నా కూడా అమ్మవారికి బాగా ధూపాన్ని వేయాలి. ధూపాన్ని వేసి కొబ్బరికాయను నివేదనగా పెడితే చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. శత్రు విజయం ఈ ఈ కథను వినడం వల్ల జ్ఞానము, సరస్వతి కృప కూడా పొందుతాయి. కాబట్టి ప్రసాదాన్ని పెట్టి ప్రసాదాన్ని మనం తీసుకోవడం, బెల్లం పానకాన్ని అందులో ఇంత యాలకులు, లవంగాలు, యాలకులు, కుంకుమ పువ్వు వంటి వేయడం వంటివి చేస్తే మరింత విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఆ శనగలను నైవేద్యం పెట్టి బాలాపూజను యథాశక్తిగా చేసినట్టయితే మరింత తొందరగా అమ్మవారు అనుగ్రహిస్తుంది. ఈ విధంగా యథాశక్తిగా అమ్మవారిని పూజించి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్. మరొక కథతో రేపు కలుసుకుందాం.